మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదిహేడవ వచనము. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యోహాను యేసునకు బాప్తిస్మిచ్చున్నాడు. అతడు దాన్ని చేయుటకు అయోగ్యునిగా ఎంచుకున్నాడు మరియు దాన్ని యేసునొద్ద ఒప్పుకున్నాడు. అయితే యేసు ఎప్పటి వలనే బాప్తిస్మము జరిగించమని అడిగాడు. అప్పుడు యోహాను యేసుకు బాప్తిస్మమిచ్చాడు. యేసు పరిచర్య ప్రారంభము కానున్నది. తన సిద్ధపాటు పూర్తి అయినదని మరియు అది దేవుని యొక్క ప్రమాణము ద్వారా అంగీకరించబడినదని తండ్రి నుండి ఈ నిశ్చయత యేసునకు అవసరమై ఉన్నది. అక్కడ యోహాను గూర్చి ఏమీ చెప్పబడలేదు. అయితే యేసు యోహాను గూర్చి సాక్ష్యమిచ్చాడు. ఇప్పుడు యోహాను యేసు కొరకు మార్గము సిద్ధపరచు పరిచర్య యొక్క అంతిమ భాగములో ఉన్నాడు. అతడు ఈ లోకమును విడిచిపెట్టకముందు యోహాను దేవుని గొర్రెపిల్లను ప్రజలకు చివరిగా పరిచయం చేయవలసి ఉన్నాడు. ఆయన తల్లి తప్ప ఇతరులెవరూ ఆయన్ను గుర్తించలేనంతగా యేసు తన చుట్టూ ఉన్న ప్రజలతో కలిసిపోయాడు. అయితే లోకమునకు ఆయన్ను పరిచయం చేయుట ఆమె పని కాదు, కాబట్టి ఆమె దాన్ని చేయలేదు. యోహాను తల్లి మరియు యేసు తల్లి సమీప బంధువులైనను యేసు ఎవరో యోహాను కూడా తెలియనివానిగా ఉన్నాడు. యేసు పూర్తిగా సామాన్య మనిషిగా జీవించాడు. ఆయనను తన శిష్యులకు మరియు తన చుట్టూ ఉన్న ప్రజలకు అతడు పరిచయం చేయుటకు, మెస్సియాగా గుర్తించుటకు దేవుడు యోహానుకు ఒక సూచన ఇవ్వవలసి ఉండినది. ఇశ్రాయేలులో ప్రవక్తలు లేని నాలుగు వందల సంవత్సరముల చీకటి కాలం తరువాత పాప క్షమాపణ కొరకైన మారు మనసునందు సందేశంతో యోహాను వచ్చాడు. ప్రజల యొక్క విశ్వాసము చాలా తక్కువ స్థాయిలో ఉన్నది. అప్పుడు ప్రవచనాల ప్రకారము ఏలియా ఆత్మ కలిగిన వాడై బాప్తిస్మమిచ్చే యోహాను వచ్చాడు. ఇశ్రాయేలు చరిత్రలోని అనేక సమయాల్లో పశ్చాత్తాపం బోధించబడింది. అయితే యోహాను యొక్క సందేశము ఒక ప్రత్యేకమైన శక్తితో ప్రజలను కదిలించినట్లుగా కనిపించింది. అది చాలా సంపూర్ణమైనదై తన సమకాలీన సమాజంలోని ప్రతి స్థాయి వారికి ఇవ్వబడింది. అతడు ఎవ్వరినీ మినహాయించలేదు. తన కొరకు అతడు ఒక ఉన్నతమైన ఆత్మీయ జీవిత ప్రమాణాన్ని కలిగి ఉండినాడు. దేవుని కుమారుని కొరకు మార్గమును సిద్ధపరచు పనిలో అతడు తనను తాను మినహాయించుకొనలేదు. అతని సందేశము వినుటకు వేలాది మంది ప్రజలు చాలా దూర ప్రాంతముల నుండి అరణ్యానికి వచ్చారు. అతడు తన జీవితాన్ని అపాయములో పెట్టుకొని రక్తముతో క్రయము చెల్లించాడు. దేవుని కొరకు మన ప్రాముఖ్యతను నష్టపరుచుకొనుటకు మనం ఇష్టపడవద్దా? ఒక పరిశుద్ధ జీవితము మరియు నిస్వార్థమునకు మాదిరిగా తన యవనకాలపు ప్రాముఖ్యమైన దశలో యోహాను మరణించాడు. అతడు దేవుని చేత బోధించబడి నడిపించబడినాడు. దేవుని ఆత్మచేత నడిపించబడువారు దేవుని కనుగొనున్నంత వరకు తృప్తి చెందని వారిని కనుగొని వారిని తమ చుట్టూ సమకూర్చుకుంటారు. యోహాను యేసునకు బాప్తిస్మిచ్చాడు. యేసు మరణించుటకు, సమాధి చేయబట్టుటకు మరియు తిరిగి లేచుటకు వెళ్ళుచున్నాడని ఈ బాప్తిస్మం యొక్క అర్థము. మనం యేసులో ఉన్నప్పుడు దేవుని యొక్క దూతలు మనలను భద్రపరుస్తారు. వారు మన గృహముల చుట్టూ ఉంటూ మన అవిధేయత ద్వారా వారిని మనం వెళ్ళగొట్టునంత వరకు వారు వెళ్ళరు. దేవుడు తన సత్యమును తన ప్రవక్తల ద్వారా ఇశ్రాయేలు చరిత్ర అంతట్లో మాట్లాడాడు. అయితే యేసుక్రీస్తు ద్వారా మచ్చలేని సంపూర్ణ సత్యము లోకమునకియ్యబడును. ఒక కుమారుడు తండ్రికి విధేయుడైనప్పుడు తండ్రి సంతోషిస్తాడు. తల్లిదండ్రుల సౌఖ్యము పిల్లల యొక్క విధేయతలో ఉన్నది. నీవు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలను గైకొందువు అని యేసు చెప్పాడు. తన పరిచర్యలో యేసునకు ఇవ్వబడిన అధికారము దేవుని మాటకు విధేయత చూపు మార్గములో ఉన్నది. దేవుడు మనకు ఆ అధికారాన్ని ఇవ్వాలని కోరుచున్నాడు. దేవుడు యేసును తన ప్రియమైన కుమారునిగా తెలియజేశాడు. ఎందుకనగా ఆయన తన తండ్రి చిత్తమును ఎంతో పరిపూర్ణంగా చేశాడు. మనము దేవుని చిత్తమును వెదకవలసి ఉన్నాము. దేవుని యొక్క పరిపూర్ణ చిత్తము భద్రతకు రాజమార్గమై ఉన్నది. దేవుడు నిన్ను పేదవానిగా ఉండాలని కోరినట్లయితే పేదవానిగా ఉండు. అనేక మందిని ధనవంతులుగా చేయుటకు నిన్ను నీవు కనుగొంటావు. యేసు ఎల్లప్పుడూ తండ్రి చిత్తమును చేశాడు. ఒకసారి ఒక ప్రార్థనా స్థలాన్ని నుండి నేను తిరిగి వస్తుండగా అక్కడ కటిక చీకటి. నేను ఏ దారిన వెళ్ళవలనో దేవుడు చెప్పాడు. కానీ నేను మరి ఒక మార్గము సరైన మార్గముగా కనిపిస్తున్నదని ఆయనకు చెప్పి ఆ మార్గములో వెళ్ళి ఒక గుంటలో పడ్డాను. దేవుని మార్గములు శ్రేష్టమైనవి. నీకు ఏమి జరిగినను ఆయన చిత్తములో ఉండుము.